నమస్తే ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఐదు సంవత్సరాల ప్రపంచ యాత్ర ముగిసింది. ఇండియా వచ్చేస్తున్నా, ఇల్లు కట్టేసుకుంటా, పెళ్లి చేసేసుకుంటా, పిల్లల్ని కనేస్తా. యాహూ! జస్ట్ అరగంటలోనే కొత్త పాస్పోర్ట్ వచ్చింది. నేను మీ అందరికీ ఒక మాట ఇచ్చాను. ఆ మాట ఏంటో ఇప్పుడు చూడండి. శివుని చేతిలో త్రిశూలం, ఇంద్రుని చేతిలో వజ్రాయుధం, శ్రీకృష్ణుని చేతిలో సుదర్శన చక్రం, ఈ ప్రపంచ యాత్రికుని చేతిలో భారతీయపు రాజముద్ర. మాట ఇస్తున్నా, దేశం ఏదైనా, ఖండం ఏదైనా, ప్రాంతం ఏదైనా, భాష ఏదైనా, మనుషులు ఎవరైనా, దిక్కులు పెళ్ళగిళ్ళ, సప్త సముద్రాలు ఉప్పొంగిన, పంచభూతాలు సహకరించినా సహకరించకపోయినా, తొడకోటి మీసం మేలేసి చెప్తున్నా, తెలుగుడి పౌరుషాన్ని, భారతీయుడి సత్తాన్ని దశ దిశ నూట తొంభై ఏడు దేశాల్లో, ఏడు ఖండాల్లో, సప్త సముద్రాల్లో చాటి చెప్తానని మనసావాచ త్రికరణ శుద్ధిగా ప్రమాణకం చేస్తున్నా. తమ్ముళ్ళలో చూసినట్లు రెండు వేల ఇరవై నాలుగులో నాకు YouTube నుంచి అక్షరాల కోటి ముప్పై లక్షలు వచ్చింది. సో మీరు చూస్తున్నారు కదా, చూడండి, ఈ ఒక లక్ష ఇరవై ఆరు వేల డాలర్లు ఇంటూ ఎనభై ఐదు అయ్యండి. తర్వాత మిగతా YouTube channel ఉంది కదా, ప్రపంచ.